ఆ గుడివాడోడికి ఏమైనా పద్ధతి ఉందా? అయ్యా నా రాజకీయం మాట్లాడు. గుడివాడ నాని ఆ బందర్లో ఉంటాడు ఒకడు, ఎవడో లానిగాడు అంట. అసలు ఏరి ఇప్పుడు ఏరి టీవీ ముందు ఏరి ఏరి వాళ్ళంతా ఏరి రోజా ఏది? ఆ గుడివాడోడికి ఏమైనా పద్ధతి ఉందా? అయ్యా నా రాజకీయం మాట్లాడు. బతుకుంటుండే కానీ వాళ్ళు కుర్చీలు పడేయాలి వాళ్ళని, వీళ్ళు కుర్చీలు పడేయాలి నా కొడుకుల్ని. దమ్ముంటే మగవాళ్ళతో పోటీ పడు.
చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మరి పరిపాలన అసలు ఎలా అనిపిస్తుందండి? అంటే అన్నీ ఆయన రాగానే పెన్షను ఇవన్నీ చేస్తామన్నారు, చేశారా?
ఇచ్చారు, చేశారు. నేనే ఇచ్చా పెన్షన్, ఏడు వేలు ఇచ్చా. మూడు నెలల క్రితం ఇచ్చాము, ఈ నెల నాలుగు వేలు కలిపి ఇచ్చాము. ఆయన ఏం చెప్పాడు, ఎక్కగానే మూడు వేలు అన్నాడు, ఎక్కగానే ఇచ్చాడా? విడత విడతలుగా రెండు వందల యాభై రెండు వందల యాభై సంవత్సరానికి పెంచుకొచ్చాడు. ఈయన అట్లా కాదుగా, ఫస్ట్ పెన్షన్ కూడా ఈయన వల్లే వచ్చింది. రెండు వేలు చేసింది ఈయనే, రెండు వందల కాడ నుంచి పెన్షన్ పెరిగింది ఈయన వల్లే. ఇప్పుడు కూడా నాలుగు వేలు చేశాడు. మాట నిలబెట్టుకున్నాడు కదా. ఆయనకులాగా మాట ఇచ్చి మడం తిప్పుతాం ఏదో చెప్తాడు కదా డైలాగులు, ఆ మాటలు చెప్పలేదు ఈయన. నేను ఇస్తానన్నాడు, ఇచ్చారు. ఏడు మూడు వేలు కూడా కలిపి ఇచ్చారు. మూడు నెలలు కూడా ఎవరిస్తారు? ఏ ముఖ్యమంత్రి ఉంది అట్లా ఇవ్వటం? ఇప్పుడు నేను ఇచ్చాడా? అరే నేనున్నాను, చంద్రబాబు ఏం చేశాడు, నేను చేస్తాను గొప్పగా ఎలాగపడతానని వచ్చాడు కదా జనాలను మోసం చేసుకొని. ఏం చేశాడు? ఏం చేశాడు? ఏం పథకాలు పథకాలు ఎవరికండి పథకాలు ఎవరికి కావాలి? కంపెనీలు ఉండి పనులు చేసుకుంటాం, పనులు చేసుకోలేమా? ఈడు ఇచ్చిన డబ్బులతో బతికేస్తామా మేము? జనాభాకి పనులు చేసుకోరా?
మరి ఇప్పుడు కూడా పథకాలు పెట్టిస్తున్నారుగా మేడం. మరి
ఈయన పథకాలు వేరే ఉంటాయి. ఈయన పథకం ఇచ్చుకుంటూ పని చేసుకుంటూ పోతాడు, పని కంపెనీలు తీసుకొస్తాడు, రోడ్లు వేస్తాడు, ఇవన్నీ ఉన్నాయి కదా ఈయన దగ్గర. పథకాలు ఎవరిని లెక్క చేయరు. ఈయన దాంట్లో పథకాలు పనులు చేస్తూ ఉంటాడు, కంపెనీలు తీసుకొస్తాడు. IT company ఉందా మన ఆంధ్రాకి? ఒక్కటి హైదరాబాద్ పోవాలి. హైదరాబాద్లో పెట్టింది ఎవరు? ఈయనే పెట్టాడు. చంద్రబాబు గారు పెట్టినవి అందులో మా పిల్లలే చేస్తున్నారు IT కంపెనీలో. సాఫ్ట్వేర్లు ఇద్దరు ఉన్నారు అందులో. ఈయన పుణ్యం అంటే అక్కడికి వెళ్ళి బతుకుతున్నారు.
మరి అంతేకాకుండా మనకి అంటే మేము చదువుకునేటప్పుడు మీ పిల్లలు, ఇప్పుడు మీ మనవాళ్ళు మనవరాళ్ళు వీళ్ళకి అప్పుడు మాకు రాజధాని అంటే ఇది అనేది తెలిసిద్ది. ఇప్పుడు మన పిల్లలకి రాజధాని అంటే ఏది అనేది లేదు మొన్నటి వరకు.
ఏది చెప్పలేరుగా.
మరి ఇప్పుడు అమరావతి రాజధాని అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఎలా అనిపిస్తుందమ్మా?
మంచిది, చాలా సంతోషం. అసలు ఉంటే అయిపోయేది. చంద్రబాబు గారు ఉంటే ఇప్పుడు అన్నీ అయిపోయేవి. ఆంధ్ర చక్కగా పువ్వుల వనంలా ఉండేది. ఈ రాక్షసుడు వచ్చి మొత్తం జనాల్ని రోడ్డులు అన్నీ నాశనం చేశాడు, మొత్తం రాష్ట్రాన్ని నాశనం చేసి పెట్టాడు. ఇవన్నీ ఎప్పుడు చేస్తారు? మా భయం ఏంటంటే గెలిచినందుకు భయం లేదు, ఎప్పుడు చేస్తారా ఇవన్నీ, ఎప్పుడు సరిదిద్దగలరా, వీళ్ళ వల్ల అవుతుందా? అవ్వాలి, దేవుడు ఇవ్వాలి, శక్తిని ఇవ్వాలి వాళ్ళకి, నూరేళ్ళు శక్తిని ఇచ్చి వాళ్ళు ముందుకు నడిపించాలి. మా అందరి బతుకులు వాళ్ళ చేతిలో ఉన్నాయి. ఇప్పుడు మనం బతికేసేటం బతుకు కాదు కదా, పది మంది బతికితే కదా మా బతుక. నలుగురు బతకాలి కదా. నలుగురు కోసం వీళ్ళు ఎందుకు పోరాడుతున్నారు? వీళ్ళకి ఏం అవసరం? వాళ్ళ ఇంట్లో లేవా తినటానికి? అడ్డమైన మాటలు కుక్క అనిపించుకున్నారు చంద్రబాబు గారు, ముసలోడు అన్నారు, ఎన్నుపో సరిపోయింది అన్నారు. ఇవాళ ఆయనే చేస్తున్నాడు. ఆ ఎన్నుపో సరిపోయిన ఆయనే వచ్చి చేస్తున్నాడు పనులు మనకి.
సరే వదిలే అన్నయ్య.
మనకు కావాలని చెప్పేసి మనం ఎందుకు గెలిపించుకున్నాము? బుద్ధి వచ్చింది, బాగా బుద్ధి వచ్చింది, జనాలు అందరికీ తెలుసుకున్నారు. కరెంటు బిల్లు ఎంతమ్మా? నాలుగు వేలు ఐదు వేలా? అసలు చంద్రబాబు ఉన్న అయ్యంలో నాలుగు వేలు ఐదు వేలు బిల్లు మేము చూడలే, సొంత ఇళ్ళ మాకు చూడలే. ఇంటి పన్ను ఏమో నూట యాభై రెండు వందలు ఉండేది, ఐదు వేలు ఆరు వేలు ఇంటి పన్నులా. ఎవడు బాబు సొమ్మును తెచ్చి కడతానికి?
ఇచ్చాము ఇచ్చామంటే ఎవరికి వేసాడు? నాకు అసలు చేయొద్దు రాలేదు, ఏమీ రాలేదు. మాలాంటి వాళ్ళు ఒక వందల మంది ఉన్నారు.
వందల మంది ఉన్నారు.
వాళ్ళందరూ వచ్చేసినట్టు ఆయన అందరికి చేసేసాడా? ఈయన అందరికీ చేశాడు, పెన్షన్లు అందరికీ ఇచ్చాడు. అది లేదు ఇది లేదు అని అబద్ధాలు చెప్పలా, అందరికీ ఇచ్చాడు.
మరి
తెల్లారుజామున నాలుగు గంటల నుంచి ఇచ్చాము.
మరి అంతేకాకుండా మేడం ఇప్పుడు చూసుకున్నట్టయితే వైసీపీ వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు అన్యాయంగా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ప్రెస్ మీట్లో చెప్పారండి.
దాని గురించి నేను మాట్లాడతాను, చెప్తాను.
మరి అసలు అంటే ఎందుకు ఈ కక్ష సాధింపు చర్యలుగా చేస్తున్నారా ఈ కేసులు ఇవన్నీ? అంటే వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు అన్నట్లు చేస్తున్నారంటారా?
వాళ్ళకిలా చేయలేదుగా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి రాగానే అన్నీ కూల్చేశాడు, చాలా మందిని కొట్టాడు, తిట్టాడు, బూతులు తిట్టించాడు. వాళ్ళలాగా మన వాళ్ళు చేయలేదుగా, మాకు చేయలేదుగా. మా చంద్రబాబు చేయలేదు, కూటమి చేయలేదు, ఎవరూ చేయలేదు.
ఎలా ఉంది ఇప్పుడు ప్రస్తుతం ప్రభుత్వ పరిపాలన? ఇప్పుడు ముప్పై రోజులు పూర్తి చేసుకుంది మేడం, ఎలా అనిపిస్తుంది మీకు?
బాగుంది, చాలా చాలా బాగుంది.
ఎందుకు బాగుంది అనుకుంటున్నారు?
ఎందుకు బాగుంది అంటే జనాలు హాయిగా ఉన్నారు, ఊపిరి పీల్చుకున్నారు. అమ్మయ్యా ఊపిరి పీల్చుకున్నారు, హాయిగా ఉంది. ముందు తర్వాత సమస్యల మీద మళ్ళీ చూద్దాం. అప్పుడు చేస్తారనే ఈయన గెలిపించుకున్నాం, ఆయన వద్దని. ముందు ఈయన వద్దనుకొని జగన్కి వేసాం ఓట్లు. ఆయన బుద్ధి చెప్పాడు కదా, జనాలు అందరికీ బుద్ధి చెప్పాడు. ఇక ఆయనకు నమస్కారం పెట్టి మళ్ళీ మా మనిషి మేమే తెచ్చుకున్నాం. మా చంద్రబాబు గారు కావాలి, రావాలి.
ఎందుకు మీ చంద్రబాబు నాయుడు గారే కావాలనుకుంటున్నారు? అంటే ఐదేళ్లలో ఆయన సంక్షేమ ప అంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా మహిళలకే ప్రాధాన్యత ఇస్తానని చెప్పేసి సంక్షేమ పథకాలన్నీ చెప్పేసి చేసామంటున్నారుగా మేడం, మరి ఏం చేయలేదా ప్రజలకి?
ఎవరికి చేశాడు? ఆయన మనుషులు ఆయన గురించి డప్పు కొట్టే వాళ్ళకే చేశాడు. ఈయన అలా కాదు, అందరికీ చేస్తున్నాడు. చంద్రబాబు గారిని పొగిడే వాళ్ళకి, తిట్టే వాళ్ళకి అందరికీ నేను ఉన్నానమ్మా అంటున్నాడు. ఆయన ఎవరికి చేశాడు? ఆయనకి ఆయన కొంతమందిని ఒక లిమిట్గా పెట్టుకున్నాడు, నా వాళ్ళు వీళ్ళు అని చెప్పి ఇంటింటికి పెట్టుకున్నాడు, వాలంటీర్లను పెట్టి. అది మాకు తెలుసు, నేను ఎక్కువ అది ఎదుర్కొన్నాను కూడా. అది ఎదుర్కొని ఇలా బయటకు రావాల్సి వచ్చింది. ఇళ్ళల్లో వాళ్ళు ఆడవాళ్ళు ఎందుకు వచ్చాము? ఈయన వల్లే వచ్చాము మేము. అది ఒకటి మంచి చేశాడు జగన్మోహన్ రెడ్డి, రావటం చాలా మంచి చేశాడు మాకు. జనాలు అందరికి మంచి జరిగింది ఆయన వల్ల. ఎందుకంటే తెలుగుదేశం మళ్ళీ ఈయన వల్ల ఎక్కడ వెనక్కి వెళ్ళొద్దు అనుకున్నాము, లేదు, ఇక తెలుగుదేశమే, ఇక కూటమి ఉండాల్సింది. ఇక ఇక మళ్ళీ లేదు, మా పిల్లలకి మా పిల్లలకు కూడా కూటమే ఇక. ఇది మాత్రం ఇక మారేది లేదు. ఆడికి ఇంక లేదు, రాను కూడా రాడు. ఇక మర్చిపోతారు కొన్నాళ్ళకి.
ఇంక రాడు ఏమైనా జగన్ గారిని అసలు మర్చిపోతారు.
అసలు ఆడెవడు కూడా తెలియదు, మా పిల్లలకు కూడా చెప్పుకోవడానికి లేదు. ఎప్పుడమ్మా ఏదైనా జరిగిందంటే ఇదమ్మా తెలుగుదేశం జనసేన కూటమి అని చెప్పేసి చెప్పుకుంటాము అంతే. జగన్మోహన్ రెడ్డి ఒక రాక్షసుడు వచ్చాడు, వాడిని ఎలగొట్టి వీళ్ళని తెచ్చుకున్నామమ్మని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. ఏముంది, వాళ్ళు తప్పు చేశారు, అదే ఈఎంఎల్ పగలగొట్టాడు, అది పగలగొట్టాడు అంటున్నా, అది అంటే అబద్ధం అంట. ఎవరు డూబేలు పగలగొట్టారు, డూబేలు పగలగొట్టేస్తారా? ఓట్లు వాళ్ళు అలాగే గెలిచారా? అసలు ఏం కల్తీ లేకుండా గెలిచేశారు వాళ్ళు. వాళ్ళు నూట డెబ్బై గెలిచారు కదా, వాళ్ళు ఏం చేస్తే గెలిచారు? వీళ్ళంటే అన్ని అబద్ధాలు ఆడి గెలిచారు అంటున్నాడు కదా. ఆడికి బుద్ధి జ్ఞానం ఉంటే ఆ మాటలు మాట్లాడు. వాళ్ళ దాకా వస్తే ఒక న్యాయమా, ఎదుటి వాళ్ళకి వస్తే ఒక న్యాయమా? చంద్రబాబు గారు కూడా అదే అన్నారుగా మా మీద. అసలు చంద్రబాబుని కేసు పెట్టాల్సినంత అవసరం ఏముంది? ఆయన ఏం తప్పు చేశాడని కేసు పెట్టావు నువ్వు? అసలు అది పెడతాము చాలా బెస్ట్. జనాలు అందరు కళ్ళు తెలుసుకున్నారు, దెబ్బమ్మట కళ్ళు తెరుచుకున్నారు. నువ్వు ఎంత దుర్మార్గుడువా, ఎవరు మాట్లాడితే వాళ్ళని తీసుకెళ్ళి లోపలేస్తావు, ఎవరైనా మాట్లాడాలంటే భయం, ఒక ఆడ మనిషి మాట్లాడాలంటే చాలు మగవాళ్ళని తీసుకొచ్చి కొట్టేస్తావు. ఏం నేను ఎక్కడికి వెళ్తుంది న్యాయం? ఇప్పుడు నీ నీ దాకొత్తప్పటికేమో వీళ్ళందరూ దొంగలా, నువ్వే పెద్ద దొంగల మూట. కరెక్ట్గా నూట డెబ్బై మంది దొంగల మూట అలా దొరికారు. అసెంబ్లీ గేట్ ఎక్కనో ఉంది కదా, అసలు గేట్ ఎక్కడం కాదు, తోసుకోవటం కాదు, తెరుచుకున్నాయి ఇది గేట్లు తెరుచుకున్నాయి వీళ్ళ కోసం.
మరి ఈరోజు చూసుకున్నట్టయితే రఘురామకృష్ణంరాజు గారు జగన్మోహన్ రెడ్డి, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసు నమోదు చేయడం జరిగిందండి. ఏ త్రీగా ఆయన నమోదు చేశారు. మరి ఎందుకు అంటే గతంలో ఆయన మీద ఈయన కేసులు పెట్టించారు కాబట్టి ఇప్పుడు ఇలా చేస్తున్నారంటారా ఆయన?
లేదు లేదు, అదంతా వాడు చేసిన తప్పులకి. ఇప్పుడు చంద్రబాబు ఏ తప్పు చేయలేదు కాబట్టి బయటకు వచ్చాడు. వీడు ఏ తప్పు చేయకపోతే రమ్మనండి బయటికి, తప్పేముందంట్లో? కేసులు పెట్టారు కేసులు పెట్టారు అంటున్నారు. చంద్రబాబు గారు ఏ తప్పు చేయలే, అందరూ మద్దతు ఇచ్చారు, వచ్చారు బయటికి. తప్పు లేకపోతే రారు కదా, తప్పు ఉంటే లోపల ఉంటారు కదా, చంద్రబాబు గారు రారు కదా. ఆయన వచ్చాడు కదా, నువ్వు కేసు పెట్టినా అలాగే ఈయన కేసు పెడతాను, నువ్వు వెళ్ళు లోపలికి, నీ తప్పు లేకపోతే బయటికి రా. ఎవరొద్దన్నారు? కేసులు పెట్టారు కేసులు పెట్టారంటే నువ్వు మంచోడు అయితే ఎందుకు పెడతారు కేసులు? ఏం లేని వాళ్ళ మీద నువ్వు కేసులు పెడితే తప్పు లేదు, నువ్వు మాట్లాడొచ్చు, బూతులు తిట్టించవచ్చు, వాళ్ళ అమ్మల్ని వాళ్ళ పిల్లల్ని అందరినీ తిట్టించావే, పిల్లలతో సహా తిట్టించావే, అప్పుడు తెలియదా కేసులు అవుతాయి అని? అప్పుడు మేము పడలేదా? ఎన్నెన్ని మాటలు అన్నారు మీరు అంతా కలిసి. ఒక్కడు కాదు అందరూ. గుడివాడ నాని, ఆ బందర్లో ఉంటాడు ఒకడు ఎవడో లానిగాడు అంట, అసలు ఏరి ఇప్పుడు ఏరి టీవీ ముందు ఏరి ఏరి వాళ్ళంతా ఏరి రోజా ఏది ఏ నలుగురు వస్తున్నారు కుక్కలాగా వాగుతున్నారు వెళ్తున్నారు. అప్పుడు అలా కాదు కాబ బ్లోమని వచ్చేవారు, మందకు మంది వచ్చేవాళ్ళు. ఏరి ఇప్పుడు రమ్మనండి మాట్లాడదాం. ఇళ్ళకి వాళ్ళు కాదు అసలు చంద్రబాబు గారు తనమన్న కొట్టమని చెప్పరు, ఈసారి ప్రజలే చూసుకుంటారు. చంద్రబాబు గారు వద్దనే చెప్తారు, అసలు వద్దు ఎవరి జోలికి పోమాకండి, మన పని మనం చేసుకుపోదాం అని కూటమి చెప్తూనే ఉంది. కానీ ప్రజలు ఊరుకోరు కదండి. ఇసుకెత్తిపోయాం ఆడవాళ్ళకి, మాకే ఇసుకెత్తిపోయాయి. టీవీ పెట్టాలంటే భయం వేస్తుంది, టీవీ పెట్టాలంటే భయం వేస్తుంది. ఆడవాళ్ళు వినే మాటలేనాయి. ఆ గుడివాడవాడికి ఏమైనా పద్ధతి ఉందా? అయ్యా నా రాజకీయం మాట్లాడేది, ఆడవాళ్ళని చూస్తాం, పెద్దవాళ్ళని చూస్తాం, పిల్లలు చూస్తారు, అయ్యా నా నేర్చుకునేది. ఇప్పటికీ వాళ్ళకి నోటు దోలు తీరలా. అసలు కేసులు పెడతాం కాదు, పెట్టకుండా వెళ్ళి కుమ్మేయాలి. బతికుంటుండే కానీ వాళ్ళు కుర్చీలు పడేయాలి వాళ్ళని, వీళ్ళు కుర్చీలు పడేయాలి నా కొడుకుల్ని. నిజం అంత కడుపు మండుతుంది. ఎన్ని తిట్లండి చిన్న చిన్న పిల్లల్ని. భువనమ్మ ఏం చేసింది, ఆడవాళ్ళు ఏం చేశారు రాజకీయంలో? మగోడు మగోడు నీకు దమ్ముంటే మగోళ్ళతో పోటీ పడు, చంద్రబాబు గారిని ఎదుర్కో, బూతులా మాట్లాడతాం. అసలు ఏముంది ఆడు బుద్ధి జ్ఞానం ఉందండి? మేము మాట్లాడలేమా? మాకు వీళ్ళు చెప్తారుగా పైనుంచి, వద్దమ్మా మీరు వాళ్ళు పోతే పోయారు, వాళ్ళు కుక్కలు, మనం కుక్కలం కాదు కదా, మంచోళ్ళు మనం, మంచిగా పోదామని చెప్పబెట్ట ఆగారు. లేదు వీళ్ళు అవును అంటే తొక్కి పడేస్తాము, వాళ్ళ దాకా వెళ్ళక్కర్లా, సీఎం దాకా వెళ్ళక్కర్లా, మేము చంద్రబాబు గారి దాకా పవన్ కళ్యాణ్ దాకా వెళ్ళక్కర్లా, నార తీసేసేవాళ్ళం మేమే. అది.
Thank you.